డేటింగ్ ఈ పదం బాలీవుడ్లో చాలా కామన్. పాన్ ఇండియా ట్రెండ్ మొదలయ్యాక సౌత్కి షిఫ్ట్ అయింది. హీరోయిన్స్నే ఎక్కువగా టార్గెట్ చేస్తుంది. ఇప్పుడు ఇలాంటి రూమర్స్కే సెంటర్ అయింది samantha. బాలీవుడ్ డైరెక్టర్తో తను దిగిన ఫోటో కొత్త అనుమానాలకు దారితీస్తోంది.
సౌత్ బ్యూటీ samantha ఈ ఏడాది సీటాడెల్ హనీ బన్నీ ప్రాజెక్టుతో ఆడియన్స్ ని పలకరించింది. యాక్షన్ పర్ఫార్మెన్స్ తో అద్దరగొట్టింది. ఈ సినిమా సెట్స్ పై ఉన్నప్పుడే దర్శకుడు రాజ్ నిడిమోరుతో శామ్ ప్రేమలో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ ప్రచారం కూడా జరిగింది. కానీ దీనిపై samantha స్పందించలేదు. అయితే తాజాగా ఈ ఇద్దరూ కలిసి ఉన్న ఫోటో బయటకు రావడంతో samantha డేటింగ్ మ్యాటర్ మళ్లీ హాట్ టాపిక్ గా మారింది. Samantha ప్రెజెంట్ పికిల్ బాల్ టోర్నమెంట్ తో బిజీగా ఉంది. చెన్నై సూపర్ చాంప్స్ టీమ్ కి యజమానిగా వ్యవహరిస్తోంది. తాజాగా తన ఇన్స్టాలో పికిల్ బాల్ టోర్నమెంట్ కి సంబంధించిన ఫోటోలను షేర్ చేసింది. ఇందులో బాలీవుడ్ డైరెక్టర్ raj nidimoru తలుక్కున మెరిశాడు. raj nidimoru చెయ్యి పట్టుకుని samantha కనిపించడంతో డేటింగ్ రూమర్స్ నిజమేనని కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. రాజ్ నిడిమోరుకు ఇప్పటికే పెళ్లై పిల్లలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. శామ్తో అతడికి ఉన్న స్నేహం కారణంగానే ఈ టోర్నమెంట్లో పాల్గొన్నట్లు ఇండస్ట్రీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మరి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ డేటింగ్ రూమర్స్ పై samantha ఎప్పటికి రియాక్ట్ అవుతుందో, ఎలాంటి క్లారిటీ ఇస్తుందో చూడాలి.